మనకు పత్తి పంటలో ప్రధానంగా ఎరువులు ఏవి వేసుకోవాలి? మనకు ఎరువులు అనేవి ఏవి వేసుకున్నప్పుడు మొక్క యొక్క మోనోపోడియల్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తాయి. అలాగే మొక్కలో అనవసరపు ఎదుగుదల కాకుండా అవసరమైన ఎదుగుదల వస్తుంది. దాంతో పాటుగా మనకు పత్తి పంటలో ఈ మొక్కలు గమనించుకున్నట్లయితే మొక్క అనేది హెల్దీగా పెరిగి మనకు మంచి దిగుబడి వస్తుంది. అలాగే మనం ఎటువంటి పై మందులు స్ప్రే చేసుకోవాలి, ఎన్ని రోజులకు ఈ అడుగు మందులు అనేది వేసుకోవాలి, ఎన్ని రోజులకి అడుగు మందులు వేసుకున్నప్పుడు మొక్క సరిగ్గా తీసుకోవడం స్టార్ట్ చేస్తుంది అన్నటువంటి పూర్తి వివరాలు నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. దాంతో పాటుగా ఎటువంటి ఎరువులు వేసుకోవడం వల్ల మన యొక్క పంట దిగుబడి పెరుగుతుంది అన్నది కూడా నేను క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. Hi friends, welcome to Telugu Yuva Rythu YouTube channel. నేను రవి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగు రాష్ట్రాల్లో మనకు గతంలో పత్తి పంట వ్యవసాయం చూసుకున్నట్లయితే ఒక 6-7 సంవత్సరాల క్రితం పత్తి పంటను చూసుకున్నట్లయితే మనకు ఒక 20 రోజులు 25 రోజుల తర్వాత అడుగు మందులు వేసేది యూరియా బస్తా ఒకటి, 10-26 బస్తా ఒకటి, లేదంటే 20-20-0-13 లేకుంటే DAP. ఈ రెండు రకాల ఫర్టిలైజర్ వేసేది, దున్నేది, గతం పైనంగా మోనో ఆర్తిన్, నవక్రాన్ ఆర్తిన్ అని చెప్పేసి మన రైతులందరికీ తెలుసు. ఇప్పటికి కూడా మా ఊర్లో నర్సిరెడ్డి గారు అని మోనో ఆర్తిని కొట్టేసి 14 గంటలు పండిస్తున్నాడు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం చూసుకున్నట్లయితే హైబ్రిడ్ విత్తనాలు వచ్చినాయి, అప్పటికంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చింది. నేను వ్యవసాయం చేసేటప్పుడు అయితే నాకు తెలిసినంత వరకు అయితే డాక్టర్ బ్రెంట్, నీరజ ఈ విత్తనాలే మంచి దిగుబడిని ఇచ్చేది. దానికి మనం ఎన్నిసార్లు మందు కొట్టేదంటే 2 సార్లు మందు కొట్టేది, 2 సార్లు పిండి వేసేది. కానీ ఇప్పుడు 3-4 సార్లు పిండి వేసినా 4-5 సార్లు మందులు కొట్టినా కూడా ఈ గులాబీ రంగు పురుగు ఆగట్లేదు. దాంతో పాటుగా పంట దిగుబడి కూడా పెరగట్లేదు. దీనికి కారణం ఏంటిది, అసలు దీని వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏంటిది? అలాగే గులాబీ రంగు పురుగు రాకుండా ఉండాలంటే ఎటువంటి ఎరువులు వేసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ గులాబీ రంగు పురుగు రాకుండా ఉండాలంటే ఎటువంటి ఎరువులు వేసుకోవాలంటే గులాబీ రంగు పురుగుకి ఎటువంటి మందులు బయట మార్కెట్లో ఉండే ఏ రకమైన మందు కూడా గులాబీ రంగు పురుగు పైన సమర్థవంతంగా పనిచేయదు. కాబట్టి గులాబీ రంగు పురుగు వచ్చే లోపే మనం పంట దిగుబడి తీసుకోవాలి. అలా తీసుకోవాలంటే మొక్క అనేది మొదటి 45 రోజుల్లోనే మొక్క స్టేబుల్గా ఉండాలి. ఒక పాయింట్ చెప్తాను గుర్తుపెట్టుకోండి. మనము మన పత్తి పంటలో ప్రధానంగా ఒక పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఎంత మంచి మందులు కొట్టినా, అధిక దిగుబడిచ్చే విత్తనాలు తెచ్చేసినా, ఏది చేసినా కూడా భూమిలో బలం లేకుంటే, నేలలో బలం లేకుండా, అడుగు మందు కట్టలేయకుండా ఏ రైతు కూడా పత్తి పండించలేడు. భూమికి బలం ఇవ్వకుండా ఏ రైతు కూడా పత్తి పండించడం అనేది అసాధ్యం, అసలు జరగని పని అది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా మీరు ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అడుగు మందులు అనేది ప్రధానంగా మోస్ట్ ఇంపార్టెంట్. అడుగు మందులు అనేవి మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి ఎటువంటి ఎరువులు వేసుకోవాలంటే 20-20-0-13 వేసుకోవాలా, DAP వేసుకోవాలా, 10-26 వేసుకోవాలా, 14-35 వేసుకోవాలా, లేదా 3-17 వేసుకోవాలా, 3-19 వేసుకోవాలా. ఎంతసేపు ప్రతి రైతు కూడా ఈ NPK, nitrogen, phosphorus, potash ఈ మూడింటి గురించి ఆలోచిస్తున్నాడు. కానీ వేరే ఫర్టిలైజర్ గురించి, మైక్రో న్యూట్రిషన్ గురించి ఆలోచించట్లేదు. ఈ మైక్రో న్యూట్రిషన్ తో పాటు మనకు నేలలో గతంలో అంటే కర్బన పదార్థం ఉండేది, సేంద్రియ కర్బనం ఉండేది, మనకు ఆటోమేటిక్ గా పంటలు పండేది. ప్రస్తుతం సేంద్రియ కర్బనం లేదు. ఈ మెట్ట పంటల్లో చూసుకున్నట్లయితే మనం మాక్సిమం పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ సేంద్రియ ఎరువు పెరగాలంటే చేయాల్సిన పని పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవాలి. కానీ ఈ పత్తి సాగు చేసే వాళ్ళకు ఈ పచ్చిరొట్ట ఎరువులు అనేది వేయడం అనేది సాధ్యమైన పని కాదు. అసలు అది ప్రాక్టికల్ గా వర్కౌట్, ఒక రైతుగా చెప్తున్నా, అది ప్రాక్టికల్ గా వర్కౌట్ అవ్వదు.
సో అలాంటప్పుడు పెంటమట్టి ట్రక్కులు ట్రక్కులు వేద్దామంటే ఇవాళ రేపట్లో పెంటమట్టి కొనేటట్టు కూడా లేదు. ఖచ్చితంగా పెంటమట్టి కూడా ట్రక్కులు ట్రక్కులు వెనకట వేసేది. ఇప్పుడు వేద్దామంటే పెంటమట్టి కూడా కొనేటట్టు లేదు, భారీ ధరలు ఉన్నాయి. ఆ ధరలో మనం పెంటమట్టి వేసి పంట పండిస్తే ఉపయోగం లేదు. కాబట్టి ప్రతి ఒక్క రైతును కూడా నేలలో సాప్రోఫైటిక్ ఫంగస్ అనేది పెంచుకోవాలి, సారీ నేలలో సేంద్రియ కర్బనం అనేది పెంచుకోవాలి. సాప్రోఫైటిక్ ఫంగస్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ సేంద్రియ కర్బనం అనేది పెరుగుతుంది. కాబట్టి సేంద్రియ కర్బనం పెంచుకోవాలి. దీనికి ఎటువంటి ఎరువులు వేసుకోవాలి? వీలైతే ఒక 5 ఎకరాలు ఉన్న రైతు ఒక ట్రక్కు పెంటమట్టి తీసుకోండి. ఒక ట్రక్ పెంటమట్టి తీసుకొని మన తెలుగు యువరైతు మేనేజ్మెంట్ లో ఇస్తున్నారు కదా ఈపీబీ బ్యాక్టీరియాలు కానీ లేదంటే కంపోస్ట్ యాక్సిలేటర్ బ్యాక్టీరియా కానీ తీసుకొని ఆ పెంటమట్టిని ఒక ట్రక్ పెంటమట్టిని కంపోస్ట్ చేసుకుని ఆ కంపోస్ట్ అనేది ఒక 5 ఎకరాలకు వేసుకోండి. ఒక ట్రక్కు పెంటమట్టి 5 ఎకరాలకు వేసుకోండి. దీనివల్ల చాలా అంటే చాలా బలమైన ఎరువు అందుతుంది, మొక్కకు కావాల్సిన సేంద్రియ కర్బనం అందుతుంది. ఇలా ఒక 2 సార్లు వేసుకుంటే సరిపోద్ది. 2 ట్రక్కుల 5 ఎకరాలకు ట్రక్కు నుంచి 2 ట్రక్కుల పెంటమట్టి సరిపోతుంది. ఇలా వేసుకోలేని వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ DAP 20-20-0-13 ఈటి కంటే కూడా మొక్కలకు మొదటి దశలో సేంద్రియ కర్బనం అవసరం. దాంతో పాటుగా ఏ రైతు కూడా మొదటి దఫాలో యూరియా వేయకండి. ఈ మొదటి దఫాలో యూరియా వేయడం వల్ల ఏమైందంటే మనకు ఈ మోనోపోడియల్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తాయి. అంటే కాపు కాయని శాఖీయ ఉత్పత్తి కొమ్మలు అనేవి ఎక్కువగా వస్తాయి. దీనివల్ల ఏమైందంటే మొక్క ఎదుగుతానికి బలంగా చూడనీకి సైడ్ బ్రాంచెస్ గుమ్మి కనపడుతుంది. అసలు ఈ చెట్టును చూస్తే దీనికి ఇలా 10 క్వింటాలు పక్కరా అనిపిస్తుంది. కానీ తీరా దిగుబడి విషయానికి వచ్చేసరికి కాయ కాయదు, కాయ కాసిన కింది కాయలు కింది కాపు వచ్చేసి మనకు ఈ కాయలు పాసిపోవడం, కాయలు అనేది ఎక్కువ పడకపోవడం, ఇలాంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి మొదటి దఫలో యూరియా అనేది వాడుకోకూడదు. ఎందుకంటే మనం వేసేటువంటి 20-20-0-13 అయినా DAP అయినా రెండింటిలో కూడా కావాల్సినంత నత్రజని ఉంటుంది. 100% ఈ రెండు పంటల్లో కూడా కావాల్సినంత నత్రజని ఉంటుంది. ఆ దశలో ఆ మొక్కకు ఆ 20 కేజీలు సరిపోతాయి. మళ్ళీ ఎమ్మటే మనం 15 రోజులకు మళ్ళీ కట్ట కట్ట యూరియా వేస్తూనే ఉన్నాం కదా. కాబట్టి మొదటి దఫాలో యూరియా వేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, మొదటి దఫాలో యూరియా వేయకుండా. ఇప్పుడు ఎర్ర చెక్క భూములు ఉన్నాయి మనకు, ఎర్ర చెక్క భూములు ఉన్న వాళ్ళు DAP కట్ట ఒక కట్ట వేసుకోండి. ఒక కట్ట DAP వేసుకొని దానికి 20-20-0-13 DAP రెండు ఆల్మోస్ట్ ఆల్ సేమే, పెద్ద డిఫరెన్సెస్ అయితే ఉండవు. ఎవరి నేలలో అయినా సరే క్షారత్వం ఎక్కువగా ఉంటే అప్పుడు కొంచెం DAP వైపుకి, సారీ 20-20-0-13 వైపుకి వెళ్ళండి. లేదు చౌడు ఎక్కువ లేదు అనుకున్నప్పుడు DAP is the best option. DAP కానీ 20-20-0-13 కానీ వేసుకొని దానికి ఒక బస్తా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కలుపుకోండి. ఎందుకంటే మన రైతన్నలకి ఎట్లుంటుందంటే కొద్దిగా పిండి వేయాలంటే మనసు ఒప్పదు, మినిమం గుప్పి పడేయాలి ఎంతసేపు ఉన్నా. కాబట్టి దీన్ని కొంత కాల్షియం అందుతుంది, దాంతోపాటుగా రాక్ ఫాస్ఫేట్ రూపం అంటే ఇందులో కరగని ఫాస్ఫేట్ రూపంలో ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా స్లోగా కరుగుతుంది, మొక్కకు లైఫ్ టైంలో బలాన్ని ఇస్తుంది. కాబట్టి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఒక బస్తా కలుపుకోండి. దాంతో పాటుగా నేనైతే నా రికమెండేషన్లో మన సఫలా గోల్డ్ రికమెండ్ చేస్తాను. ఎందుకంటే మన సఫలా గోల్డ్ తక్కువ ధరలో దీంట్లో సీవీడ్ ఉంటుంది, హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, మన స్లరీ తయారు చేసినటువంటి బ్యాక్టీరియాస్ అన్ని దీంట్లో ఉంటాయి, వ్యామ్ ఉంటుంది, మైకోరైజా ఉంటుంది, దాంతో పాటుగా ట్రైకోడర్మా ఉంటుంది. ఇవన్నీ కూడా మొక్కకు అందుతాయి. ఆటోమేటిక్ గా భూమిలో ఉన్నటువంటి చెత్తను కుల్లింపజేసి మొక్కకు అందజేస్తుంది, దాంతో పాటుగా పోషకాలను అందేలాగా చేస్తుంది, నేలను గుల్లబార్చేలాగా చేస్తుంది, సాయిల్ యొక్క pH ని కంట్రోల్ చేస్తుంది. ప్రధానంగా సాయిల్ యొక్క pH ని కంట్రోల్ చేస్తుంది. ఈ మైకోరైజా కనుక వేరు వ్యవస్థతో యాక్టివేట్ అయిందంటే 100% మనకు వాతావరణంలో ఏదైనా ఒత్తిళ్లు జరిగినప్పుడు కూడా దాని నుంచి కూడా కంట్రోల్ చేస్తుంది.
లేదు ఇంత ధర కూడా నేను పెట్టలేను, నేను తక్కువ కాస్ట్లో వెళ్ళిపోవాలనుకుంటే కనీసానికి సీవీడ్ హ్యూమిక్ స్ప్రెడర్ వేసుకోండి. ఎందుకంటే మనకు బయోచార చేసుకుని వాడుకునే సామర్థ్యం ఉన్న వాళ్ళు బయోచార వాడుకోండి, కంపోజ్ చేసుకునే సామర్థ్యం ఉన్న వాళ్ళు కంపోజ్ చేసుకోండి. ఈ రెండు చేసుకోలేని పక్షంలో కనీసానికి హ్యూమిక్ యాసిడ్ వాడుకోండి. హ్యూమిక్ యాసిడ్ ఏంటంటే ఒక కర్బన యొక్క ప్రత్యామ్నాయ రూపం, టెంపర్వరీగా నేల యొక్క సేంద్రియ కర్బనాన్ని పెంచుతుంది. కాబట్టి హ్యూమిక్ యాసిడ్ ఒక హాఫ్ కేజీ, దానికి మినరల్ భూమిలో సాప్రోఫైటిక్ ఫంగస్ అని చెప్పిన కదా, ఈ ఫంగస్లు పెరగడానికి, బ్యాక్టీరియాలు పెరగడానికి దానికి కొంచెం సీవీడ్ ఒక హాఫ్ కేజీ సీవీడ్, దానికి వీటిని బ్యాలెన్స్ చేయడానికి ఒక ఫర్టిలైజర్ రూపం తీసుకురావడానికి ఒక 200 ml spreader, ఈ మూడు కలిపి ఫర్టిలైజర్లో కలిపి వేసుకోండి. ఇదే 20-20-0-13, ఇదే DAP, ఇదే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఏది తీసుకున్నా కూడా వాటిలో కలిపి వేసుకోవడం వల్ల నేల యొక్క స్థిరత్వం అనేది మెరుగుపడుతుంది. నేను ఒకటే చెప్తున్నా, మీరు ఎన్ని మంచి మందులు కొట్టినా నేల బాగాలేకుండా మాత్రం పంట రాదు. 100% నేల మంచిగా లేకుండా మాత్రం పంట రాదు. ఈ ఫర్టిలైజర్ వేసి భూమిలో లైట్ గా పదును ఉన్నప్పుడు మోనో ఆర్థిన్, మోనోక్రోటోఫాస్, ఎస్పేట్ ఈ రెండు కలిపి, లేదంటే లాన్సర్ గోల్డ్ ఈ రెండు కలిపి కొట్టండి. మొక్క మీకు ఎంత మెత్తగా కావాలంటే అంత మెత్తగా వస్తుంది, మొక్క ఎంత నీట్గా కావాలంటే అంత నీట్గా వస్తుంది, ఎంత సైడ్ బ్రాంచెస్ రావాలంటే అంత సైడ్ బ్రాంచెస్ వస్తాయి. నేలలో బలం లేకుండా నువ్వు ఎన్ని మందులు కొట్టినా కూడా పైన వృధా, ఖచ్చితంగా వృధా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా తక్కువ పెట్టుబడిలో ఈ విధంగా చేసుకోండి. లేదు ఇంకొంచెం మీడియం రిజల్ట్ కావాలనుకుంటే మన ప్లాంట్ బూస్టర్ ఉంది కదా, దీంట్లో కూడా సీవిడ్, హ్యూమిక్, మెటబలైట్స్ అన్ని ఉంటాయి. దాన్ని కలుపుకొని ఒక బస్తా సూపరు, ఒక బస్తా 20-20-0 కలిపి చల్లుకోండి. దానివల్ల కూడా పత్తి అనేది మొక్క నేల యొక్క స్థిరత్వాన్ని మెరుగుపడుతుంది. ఈ నేల అంటే ఏంది, దీంట్లో ఉండే బ్యాక్టీరియాలు ఏంది, దీంట్లో ఉండేటువంటి సూక్ష్మజీవులు ఏంది అన్నది తెలుసుకోవాలంటే, మైక్రోబయోమ్ గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్లో నేల యాజమాన్యం ప్లేలిస్ట్ ఉంటుంది. ప్రతి ఒక్క రైతన్న కూడా ఖచ్చితంగా వీడియో షేర్ చేయండి. తెలుగు యువరైతు అనేది 100% అతి తక్కువ పెట్టుబడిలో పంట తీయడానికి మీకు 100% హెల్ప్ఫుల్ గా ఉంటుంది. ఖచ్చితంగా సర్వీస్ అనేది చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీ వంతు సహకారంగా షేర్ అనేది చేయండి. ప్రతి ఒక్క రైతన్న మాకు తోడుగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. జై హింద్, జై జవాన్, జై కిసాన్.